హల్లెలూయా. అనుదినం క్రీస్తులో నూతన జీవితం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రభు ఈ దినం ఏం మాట్లాడతాడా అని ఎదురు చూస్తున్న మీతో నా ప్రభు సూటిగా తేటగా మాట్లాడే ఒక అద్భుతమైన చక్కటి మాట పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. చూడండి, యెషయా గ్రంథం 43వ అధ్యాయము 18వ వచనం మీ కొరకు దేవుడు ఇస్తున్న మాట. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనవద్దు, పూర్వపు సంగతులను తలంచవద్దు. అంటే దేవుడు చెప్తున్నాడు, గత జీవితాన్ని, గత ఆలోచనల్ని, గడిచిపోయినటువంటి పరిస్థితులను ఏమాత్రం తలంచొద్దు, జ్ఞాపకం చేసుకోవద్దని ప్రభు సెలవిస్తున్నాడు. ఇక్కడ అపవాది తంత్రగొట్టువాడుగా ఉండి మనుషుల జీవితాల్లో, ముఖ్యంగా దేవుని పిల్లలైన వారి జీవితాల్లో ఎప్పుడూ దేవుడు చేయబోతున్న కార్యాలను గూర్చి ఆలోచించకుండా, ఆసక్తిగా వాటిని గూర్చి ఏమాత్రం కూడా మనసు పెట్టకుండా వాడు గత జీవితాన్ని గూర్చి ఆలోచించేటట్లు చేస్తాడు. ముందు రాబోతున్నటువంటి నూతన కార్యాల కొరకు వాడు ఏమాత్రం ఆలోచించకుండా, అలా ఆలోచించడానికి అవకాశం లేకుండా వెనకబడిపోయిన దాని కొరకు జరిగిపోయిన సంగతులను మాటి మాటికి పదే పదే మన జ్ఞాపకాలలో ఉంచి పాత జీవితాన్ని గుర్తు చేస్తూ ఉంటాడు. దేవుని వాక్యం ఇలా వ్రాయబడింది, 2 కొరింథీ పత్రికలో ఉన్న మాట, ఎవడైనను క్రీస్తునందున్న ఎడలవాడు నూతన సృష్టి అని. క్రీస్తులో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ నూతనంగా నూతన సృష్టిగా ఉన్నారని దేవుని లేఖనం సెలవిస్తుంది. దేవుని ప్రియులారా, మీరు క్రీస్తులో ఉన్నవారైతే ఎల్లప్పుడూ ప్రతి క్షణము రాబోతున్న ప్రతీది ఒక నూతనంగాను, రాబోతున్న సమయం నూతన సమయంగా ఉంచబోతున్నాడు దేవుడు మీ జీవితాల్లో. గనక గత జీవితాన్ని ఏమాత్రం తలంచొద్దు. అపవాది ప్రేరేపిస్తాడు, గత జీవితానికి తీసుకెళ్తాడు, ఆలోచనలోని ఉద్దేశాలలోని వెనకబడిపోయేటట్లు చేస్తాడు. అపోస్తుడైన పౌలు ఆయా పత్రికల్లో సంఘాలకు పత్రికలు రాస్తూ మాట్లాడతాడు. మునుపైతే మీరు ఆ పూర్వం ముందు ఇలా ఉన్నారు, పూర్వపు స్థితి మీది ఇది, అయితే ఇప్పుడు మీరు క్రీస్తులో, ఇప్పుడు మీరు నవీన పురుషులుగా ఉన్నారు అని మాట్లాడతాడు. అయితే యేసు క్రీస్తులోకి రాకముందు మనం అందరము పాత స్వభావం కలిగిన వారమే, పాత వ్యక్తులమే. ఇప్పుడు క్రీస్తులోకి వచ్చినప్పుడు ప్రతిరోజు నూతనమే. నిన్న క్రీస్తులో ఉన్నందుకు నిన్నటి జీవితం మనకి పాతదని కాదు, నిన్న నూతనమే, ఈరోజు నూతనమే, రేపు నూతనమే. ప్రతిరోజు క్రీస్తులో నూతన జీవితం దాగి ఉన్నది. అందుకే ప్రభు చెప్తున్నాడు, మునుపటి సంగతులను జ్ఞాపకం చేసుకొనవద్దు, జరిగిపోయిన సంగతులను మనసులో పెట్టుకోవద్దు అని సెలవిస్తున్నాడు. మీ జీవితంలో అపవాది ఏ ఏ విషయాలను, గడిచిపోయిన సంగతులను, గడిచిపోయిన ప్రతికూలమైన పరిస్థితులు, ఎవరెవరైతే గాయాలు చేశారో మీకు మనసుకి, భౌతికంగా ఎవరెవరైతే మీ మీద దాడి చేశారో గడిచిపోయిన జీవితంలో అవన్నీ మీకు గుర్తు చేసి ముందున్న ఆశీర్వాదాలు పొందుకోకుండా వాడు అలా అడ్డుపడతాడు. కనుక నా దేవుని ప్రియులారా, మీరు విశ్వసించండి, దేవుడు మీకు ముందు మంచి భవిష్యత్తును దాచిపెట్టి ఉంచాడు. మీరు ఇప్పుడే క్రీస్తులో నేనెవరిని అని మీరు తలంచండి. మీరు క్రీస్తులో లేపబడితే ఇప్పుడే ఒక నూతన కార్యం ప్రభు మీ జీవితంలో చేయబోతున్నాడు. మీ కొరకు నూతనమైనవి ప్రభు దాచి ఉంచాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, యోసేపు జీవితంలో గడిచిపోయిన సంగతులను గురించి అతడు ఏమాత్రం ఆలోచిస్తలేదు. కానీ అతడి కొరకు దేవుడు ఐగుప్తు దేశంలో ఒక నూతనమైన ఉద్యోగం పోయింది. ఫరో ఇంట్లో ఒక పనివాడిగా ఉన్నాడు. ఆ పనివారికి ఒక యజమానిగా కూడా అక్కడ మార్చబడ్డాడు. కానీ ఒక నింద పడిన కారణంగా అతడు జైలు జీవితం చేయవలసి వచ్చింది. చేయరాని నిందకు, చేయరాని నేరానికి ఒక నింద మోపి జైల్లో పెట్టారు యోసేపుని. అవే తలంచుకుంటూ అతడు అక్కడ దుఃఖపడలేదు. ఒక నూతనమైనది దేవుడు అతని కొరకు సిద్ధం చేశాడు. ఐగుప్తులో ప్రధానమంత్రి తర్వాత రెండవ స్థానం యోసేపుదే. యోసేపే ఆహారం పెట్టాలి. ప్రపంచ దేశాలకి యోసేపు ఆహారం పెట్టాడు. దేవుని ప్రియులారా, మీరు గత జీవితాన్ని తలంచుకుంటూ కూర్చోవద్దు. ఇదిగో మీ కొరకు నూతనమైనవి ప్రభువు సిద్ధం చేసి ఉంచారు. మీ కొరకు ఏదైతే దేవుడు సిద్ధం చేసిన నూతనమైనవి ఉన్నాయో వాటిని గూర్చి తలంచండి, వాటిని ఆలోచించండి. యేసుక్రీస్తులో మీరు ఎవరో తెలుసుకోండి. క్రీస్తులో మీరు ఎల్లప్పుడూ నూతనంగా ఉన్నప్పుడు, క్రీస్తులో ఎల్లప్పుడూ నూతనమైనవి మీరు అనుభవిస్తారు. పాతవి గతించిపోయిన సమస్తము నూతనమైనవని ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. అందుకనే యెషయా గ్రంథంలోనే మరొక అద్భుతమైన మాట ఇక్కడ వ్రాయబడింది. 65వ అధ్యాయము 17వ వచనంలో కూడా, యెషయా గ్రంథం 65:17వ వచనంలో ఇలా వ్రాయబడింది. ఇదిగో నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించుచున్నాను, మునుపటివి మరువబడును, జ్ఞాపకమునకు రావు. క్రొత్తది మీరు ఇక పొందబోతున్నారు. పొందుకున్న వెంటనే ఇక పాతది ఏమాత్రం మీకు గుర్తుండదంట. అయితే ఇంకా పొందలేదా ఇంకా నూతనమైనవి అంటే పొందుకున్నాం. ఏం పొందుకున్నాం అంటే యేసుక్రీస్తునే పొందుకున్నాం. యేసుక్రీస్తు మన జీవితంలో ఉన్నారు. మనం యేసుక్రీస్తులో నిలబడ్డాం. కాబట్టి మనం ఇప్పుడు క్రీస్తులో నూతనమైన వారిగా ఉన్నాము. గనక గత జీవితం వద్దు, గత జ్ఞాపకాలు వద్దు, మునుపటివి మర్చిపోండి, ఆ గాయాలు మర్చిపోండి. అవి పదే పదే గుర్తు చేసుకుంటే దుఃఖమే మిగులుతుంది. ఏమాత్రం విజయం వైపు వెళ్ళలేము, ఇంకా సక్సెస్ని చూడలేము. గనక గత జీవితాన్ని విడిచిపెట్టండి, మర్చిపోండి. నూతనమైనవి ఉన్నవి నా కొరకు ప్రభువా నువ్వేం సిద్ధం చేసావు, అవి నాకు ఇవి, నేను సిద్ధంగా ఉన్నాను అనుభవించడానికని మీరు దేవునితో ఏకీభవించండి. ప్రభు మీ ముందే ఉన్నతమైనవి పెట్టి మీ ముందు ఆయన ఉన్నాడు, ఆయనతో ఏకీభవించండి. మీరు వెనక్కి తిరిగి చూస్తే ప్రభు మీ వైపు జాలిగా చూడాలి. ఎందుకని? మీరు ఆయన వైపు ఎప్పుడు చూస్తారా అని ఆయన మీ వైపు చూస్తున్నాడు. మీరు ప్రభు వైపు చూడండి, ప్రభుతో ఏకీభవించండి. వెనకున్నవి మర్చిపోండి, ఎందుకంటే నూతనమైనవి మీ జీవితంలో ఉన్నాయి, అవి మీరు అనుభవించబోతున్నారు. ఏదైతే మిమ్మల్ని గాయపరిచిందో ఇక ఆ గాయాలు గుర్చిన బాధ కూడా మీకు ఉండదు. యేసయ్య మీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. God bless you. Amen.